కేంద్ర ప్రభుత్వం దేశంలో కులగణన చేస్తామని ప్రకటించడం పట్ల బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ ప్రకటనను బీజేపీ స్వాగతిస్తుందని తెలిపారు. బుధవారం బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ దేశంలో బీసీ గణన చేపడతామని నిర్ణయం తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు మిర్యాల వెంకటేశం, మండల వెంకన్న, ఓరుగంటి వంశీ, పజ్జూరు వెంకట్రెడ్డి, పాలకూరి రవిగౌడ్, శాంతి స్వరూప్, బీపంగి చంటి తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాధికారం మీరే చెలాయించాలని చెప్పి ఒక దుర్మార్గపు ఆలోచనతోని బడుగు బలహీన వర్గాలని మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వైఖరి ఈరోజు నరేంద్ర మోదీ గారు తీసుకున్నటువంటి నిర్ణయంతో బట్టబయలు అయిపోయింది. కాబట్టి ఇప్పటికైనా సిగ్గుపడి స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా బేషరతుగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరి భారతీయ జనతా పార్టీ అంత్యోదయ సిద్ధాంతంతో మరి చిట్ట చివరి పేదవాడికి ప్రభుత్వ ఫలాలు అందాలన్న లక్ష్యంతో మరి గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టే ఈరోజు 20 రాష్ట్రాల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ సర్కారు ఉన్నదంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా దేశ అభివృద్ధి ధ్యేయంగా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. మరి రాబోయేది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ మరి స్థానిక సంస్థల ఎలక్షన్లో కావచ్చు, మరి మున్సిపాలిటీలో కావచ్చు, మరి ఈ తీసుకున్నటువంటి నిర్ణయం ఏందో దీని ప్రభావము నల్గొండ జిల్లాలో కూడా మరి పెద్ద ఎత్తున ఉంటుంది. కాబట్టి మరొకసారి నరేంద్ర మోదీ గారిని, అదేవిధంగా ఈరోజు అశ్విన్ గారు ఎవరైతే క్యాబినెట్ మినిస్టర్ ఉన్నారో వారు చేసినటువంటి అనౌన్స్మెంట్ని మేము నల్గొండ జిల్లా ప్రజల పక్షాన స్వాగతిస్తూ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.